పావు కేజీ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోగా చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. కోడి మాంసాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుగుకొని రెడీగా ఉంచుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచాలి. అలాగే రెండు టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలను కలిపి నూరుకుని పేస్టుగా తయారు చేసుకుని ఉంచుకోవాలి. అంటే సుమారుగా యాభై గ్రాముల వెల్లుల్లిపాయలను యాభై గ్రాములకు పైగా అల్లాన్ని కలుపుకుంటే మనం తయారు చేసుకునే చికెన్ కర్రీకి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కూర గిన్నె దానిపై పెట్టి తగినంత నూనె పోసుకోవాలి. అంటే కొంతమంది నూనె తక్కువగా వాడుతూ ఉంటారు. పావు కిలో చికెన్ కర్రీకి సుమారుగా ఒక వంద గ్రాములు పోస్తే సరిపోతుంది. ఇది కొంచెం ఎక్కువగా వాడుకునే వాళ్ళు ఇలా వంద గ్రాములు వాడుతూ ఉంటారు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కోసిన ఉల్లిపాయ ముక్కలను వేసి కలయి తిప్పాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లోకి అంటే గోధుమ రంగులోకి కొద్దిగా మారే వరకు కూడా ఉల్లిపాయ ముక్కలను కలయి తిప్పుతూ ఉండాలి. ఇది మనం పావు కిలో చికెన్ కర్రీ కోసం తయారు చేస్తున్నాము. ఇప్పుడు కోసి ఉంచిన టమాటా ముక్కలను కూడా వేసి కలయి తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే ఒక అర టీ స్పూను పసుపు సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వేసినా కూడా కర్రీ చేదుగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగానే వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కర్రీలో వేసుకుని మొత్తం కలయి తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న మాంసం ముక్కలను కూడా వేసి కొద్దిసేపు కలయి తిప్పాలి. ఇలా కలయి తిప్పటం వలన ఉల్లిపాయ ముక్కల, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కల ఫ్లేవర్ అంతా కూడా మాంసానికి అప్లై అవుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూను కల్లుప్పుని కూరలో వేసుకుని కలయి తిప్పుకోవాలి. కల్లుప్పు అంటే సముద్రం ఉప్పు, గుర్తుంచుకోండి. తరువాత మూడు స్పూన్ల కారాన్ని వేసి మళ్ళీ కర్రీ అంతా కూడా కలగలిసిపోయేలాగా కలపాలి. కొంతమంది కారం ఎక్కువగా కూడా కలుపుకుంటూ ఉంటారు, అది వాళ్ళ వాళ్ళ రుచిని బట్టి కలుపుకోవాలి. తరువాత కొద్దిగా కొత్తిమీర ముక్కలను వేసి కలగలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు గ్లాసుల నీటిని కూరలో పోయాలి. ఇలా నీళ్లు పోయటం వలన చికెన్ ముక్కలు మెత్తగా ఉడుకుతాయి. తరువాత మళ్ళీ మూత వేసేసుకోవని కాసేపు చికెన్ కర్రీని నీటిలో ఉడికే వరకు కూడా ఉంచుకోవాలి. అయితే మధ్య మధ్యలో ఒకసారి మూతను తీసి మళ్ళీ కూరను కలయి తిప్పుకుంటూ ఉండాలి. తరువాత మసాలా పౌడర్ని కర్రీలో వేసుకుని మళ్ళీ కలయి తిప్పుకోవాలి. మసాలా పొడిని చాలామంది కొంచెం ఎక్కువగా కలుపుకుంటూ ఉంటారు. అలాగే బీపీ ఉన్నవాళ్ళు, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కారాన్ని, మసాలా పౌడర్ని చాలా తక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఉప్పును కూడా చాలా తక్కువగానే కర్రీలో వాడుతూ ఉంటారు. ఇది మీ టేస్ట్కు తగ్గట్లుగా మీరు సుమారుగా కలుపుకోండి. ఇప్పుడు చివరగా కొద్దిగా కర్రీని రుచి చూసి దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. చివరగా కొద్దిగా కొత్తిమీర ముక్కలను కూడా కర్రీలో వేసుకుని కలుపుకోండి, మంచి టేస్ట్ వస్తుంది.